చూపుతో నన్ను కౌగించావా రార కౌగిల సేల. బాబు.
బంగారి బొమ్మవే, రతనాల కొమ్మవే, బంగారి బొమ్మవే, రతనాల కొమ్మ, ఏ రావే ఇటు రావే అందాల భామ. ఎక్కడ ఉన్నా, ఏ దిక్కున ఉన్నా, మనసే నీదమ్మా, నీ సొగసే నాదమ్మా. బంగారు రతనాల ఏ రావే ఇటు రావే అందాల భామ.
బాబు.
ఏమండి?
డబ్బులు ఇవ్వండి.
డబ్బులేమి డబ్బులు?
ఏం డబ్బులు? పాటలు పాడి నాట్యం చేసే కదా.
ఆ, పాట నాట్యం రెండు అయిపోయినా.
డబ్బులు ఇవ్వు. ఆ.
నువ్వు పాడింది జొల్ల, నువ్వు ఆడింది జొల్ల. ఏం మునమ్మ, ఇదే ఈ బట్ట పేలికలు మార్చుకొచ్చుకొని వింటే. అట్లా కాదు కానీ నీకు డబ్బులు ఎట్లా ఇవ్వాలా?
ఆ.
ఊరికే ఇవ్వాలంటే బుద్ధి పుట్టదు.
మరి?
నేను ఒక పాట పాడతా, నా పాటకు డ్యాన్స్ చేసి డబ్బులు ఇచ్చేస్తా.
నమ్మల్లా?
నా మీద నమ్మకం లేకుంటే మీ వాళ్ళు ఎవరినైనా సాక్ష్యానికి పెట్టుకో.
నా తమ్ముడు ఉన్నాడు, మా అన్న ఉన్నాడు.
నువ్వా?
తమ్ముడు, అక్క, అన్న.
ఆ, సొంతం మీ అక్కేనా?
అవును.
వారిని
ఏయ్!
మీ అక్కేనా అంటే
నాకు చెల్లెళ్ళు ఏమన్నా అనుకోండి.
సరే పాపా.
ఏం బాబు?
నేను పాడిన పాటకు నాట్యం చేసి డబ్బులు ఇచ్చేస్తా.
సరే బాబు.
అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల, స్త్రీ జాతికి ఏ నాటికి మరణీయ మహనీయ వీరాగ్రణికి అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా.
వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వయపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా నీ చూపు నా రూపు వరించనా. నా గుండెపై నీ ఉండగా దివితానే భువిపైకి దిగి వచ్చన. అభినందన మందారమాల అలివేణి స్వాగత వేళ, అభినందన మందారమాల. సౌందర్యము సౌశీల్యము నిలువెల్ల కలగన్న కలబాసినికి అభినందన మందారమాల. ఏ జోరుగా అడే, డబ్బులు ఇచ్చేస్తా. ఏ కొట్రా.
బాబు డబ్బులు ఇవ్వండి. డబ్బులు ఇవ్వ. అయ్యా నువ్వు కొట్టావురా, మూలుగుతాడవు
ఏయ్, ఈ డబ్బులు
ఇచ్చేస్తాను ఉండరా.
మేము ఊపు సస్తు
ఇట్లా దోషుడు పట్టుకో.
ఎలా?
డబ్బులకు మర్యాద.
అవునా?
ఏ లెక్క ఏదో మన డాన్స్ కావాలా?
ఎడితే వాళ్ళు జాయింట్ వల్ల
డాన్స్ డాన్స్.
దోషుడు పట్టుకో, ఇచ్చేస్తా. బయట కొంగ దాంట్లోకి వేసుకో, చిల్లర కాసులు పడిపోతుంది.
ఎలా బాబు? అంత పొడిసెలరేనా?
కండ్లు మూసుకో, డబ్బులు చూస్తే భయపడతావు.
ఎలా? ఓ సరే బాబు.
Black money.
అంత నల్లగా ఉంటుందే?
డబ్బులు నల్లగా ఉండదు, దాని పేరు బ్లాక్ మనీ.
అవునా?
ఎంతెల్లా లెక్కేసుకో.
1600.
నీ కాళ్ళన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క అయ్య మాయక్క.
కాళ్ళ ఏ నా బట్ట, నీ నోట నా సారు, నీ ముక్కలు నా సారు, నీ సోల నా సారు, నీ పున్న నా సారు, నీ పునక నా సారు, నీ అరచేతులు నా సారు. ఏడు చెప్పేదండి నీ పుట్టించిన పునక నా సారు పోయినా
ఏం ఊపు
ఏడు చెప్పింది నీ అప్పుడు నా సారు దాకా కాదురా.
ఏమో మా గల్లు మా
ఏడు చెప్పింది
అందుకేరా ఆడవాళ్ళని తీసుకొచ్చి
లేదురా లేదురా లేదురా
మంచిమ్మా
కాదురా లేదురా.
డబ్బులేరా నువ్వా? మమ్మల్ని బతకబోతాను.
డబ్బులేమో ఉంది, యా బట్టల్లో పెట్టినానో దిక్కు తెలియాల. బట్టలన్నీ తారాడుకొని వస్తా.
ఆ రోజుకి మమ్మల్ని చంపేసింది కోలారు మూట వస్తుందా?
కాదా మీ బాబును కొంచెం పండుకోమను.
పంట పెట్టే రకమే నువ్వు.
ఎవరు పడుకుంటే నా కొడుక? ఎవరా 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 ఎవరా? పోయిరా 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 పోయిరా.
ఇంక పిలిచి వస్తా. నేను పోయి 20 20.
పట్టు పోతు వస్తుంది. అప్పుడు నా సారది ఎండ సేప నా సారు భయ్యా.
అయ్యా అట్లా
దొరుకుతారు అట్లా వరకు వరకు నా సారు
పోతే వాడి గోమునురా, వానికేమో తగిలినట్టుంది పాప, అందుకే వాడు ఏడుస్తా అన్నాడు. ఏ నువ్వు ఏళ్ళు అట్లా చేయదే.
నాకు ఏడితే చీముడు నిన్న
పని పడకడ నా సారు పోయినా.
సరే పాపా, ఆ నెమిలీకలు కట్టకడి మాకు
ఏం బాబు ఎలా ఆడా పట్టు పొడిచి పడుతుంది. అప్పుడు నా సారు తాగినానే.
నెమిలికి కట్ట కాదురా, పర్రకట్ట.
ఆ పరక మాకు తగలకూడదు.
ఎలా
మాకు ఒక్క పొద్దులు ఉన్నాయి, సంక్రాంతి ఒక్క పొద్దులు.
ఏమక్క పొద్దులా?
సంక్రాంతికి ఒక పొద్దులు ఉంటాయా?
సరే, మన ఆటపాటలు చాలించి ఇంతేనా నువ్వేమన్నా పని పాటలు చేస్తావా?
ఆహా అలాగే బాబు. ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రాము రామ అరే శ్రీరాము రామ. అన్న సూర్యుగుండంలా చీర కట్టేటి మంతర దానమను నేను సుందర దానమను. బాబు 3 నెలల గర్భవతికి కానుపు చేసేటి నేను మంతర దానమను. బాబు 7 నెలల గర్భవతికి కానుపు చేసేటి నేను మంతర దానమను. బాబు 9 నెలల గర్భవతికి కానుపు చేసేటి నేను మంతర దానమను. బాబు 3 నెలల గర్భవతికి 9 నెలల గర్భవతికి కానుపు చేస్తే మంత్రసాయనం అంటారు నన్ను. అలాగే పోదామా? ఆహా పదరా పోదాము తాలరి వాడ కొండమ్మ ఉండే వద్దాల మేడకు రారా పోదాము తాలరి వాడ. ఆ పదరా బాబు ఎక్కడ కొండమ్మ దేవి? అలా పిలిపించిన ఆయన.
ఓయమ్మా నాకు బాల నొప్పులు భారమాయనే. దేవదేవా, ఆ బాల నొప్పులు భారమాయనే, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. ఆ అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. దేవదేవా.
నాకు బాల నొప్పులు భారమాయనే.
బాబు తలారి, ఎక్కడ బాబు మంత్రసానమ్మా?
ఏమ్మా? నేను వస్తాను మా.
పిలిపించు బాబు.
సనవచ్చానే మంతర సనవచ్చానే
తను వచ్చానే మంత్ర, తను వచ్చానే.
బాబు సనవచ్చానే.
తను వచ్చానే మంత్ర, తను వచ్చానే.
ఆహా, వగలవల చీరల కట్టే, వగలవల చీరల కట్టే సనవచ్చానే మంతర సనవచ్చానే.
తను వచ్చానే మంత్ర, తను వచ్చానే.
ఆహా, అమ్మ దండమమ్మ 10,000 దండమే శీలమ్మ కొండమ్మ. అందమైన నీ పాదములకు వందనాలు చేతు తల్లి. అమ్మ దాగి దాగిగా దండమమ్మ మంతర పాదములు. అమ్మ కొండమ్మ దేవి, నీ పాదాల వందనములు తల్లి.
సుఖీరస్తు, చల్లగా వర్ధిల్లవమ్మ మంత్రసాని.
మహాభాగ్యము తల్లి.
అమ్మ మంత్రసాని, మరి నిన్ను పిలిపించిన కార్యార్థం తెలుపుతాను, హారకిచ్చువమ్మా.
తల్లి గారు. అలాగే తల్లి.
అమ్మ చాలా జాలాను ఏమి చేతునోయమ్మ, మా బాలను పూలు నాకు పలుబారా మాయనమ్మ.
ఓహో, చాలు చాలు చాలు. అబ్బబ్బబ్బబ్బా.
బిడ్డను పూలు తల్లి బలుబారా మాయనమ్మ.
ఓహో.
మా తాళ జలాను ఏమి చేతు.